ఒక దాని గురించి ప్రార్థన చేయాలి. ఒక్క అంశం కోసం నిలబడు. ఒకటి బొందాక ఇంకోటి బొందు. మరి ప్రభా బీరువా లేదు, బీరువా ఒకటి చూడు,
ఫ్రిడ్జ్ లేదు,
ఫ్రిడ్జ్ లేదు, ఇది దీన్ని కూడా ఒకసారి చూడయా, ఒక లెక్క ఒక చూపై, టీవీ దాని మీద ఒకటి చూపై, మిక్సీ కావాలి దాని మీద ఒకటి చూపై, మరి స్థలం అది కూడా అదే అప్పులు దాని మీద కూడా చూపై, గేదా దాని మీద ఒక చూపై, దీని మీద ఒక, ఎలా కాదు ఒక్కదాన్ని అడుగు, ఒకటి అడుగు.
టీవీ కావాలి, ఏది కావాలి.
నీ మనసులో నీకు ఏది కావాలో అది క్లారిటీకి ఒకటి చెప్పు. నీకు విషయం చెప్పనా? నీకు విషయం చెప్పనండి, దావీదు తనకేది కావాలో క్లారిటీగా అడుగుతున్నాడు.
ఆమేన్.
అవునా కదా? ఇప్పుడు నువ్వు చచ్చిపోతున్నావు అని అంటే గోడ సాటుని తిరిగి ప్రభువా పిల్లలకి సైకిల్ లేదయ్యా అని చేశాడా? చేశాడా? గోడ సాటు తిరిగి ప్రభువా స్థలం లేదని చేశాడా? ఏం చేశాడు? అతడికి ఏది అవసరమో దానికోసమే చేశాడు.
ఆమేన్.
ఆమేన్. నేను అంటున్నాను, అసలు నీకు అవసరమైంది ఏంటో దాన్ని అడుగు. నీకు అవసరమైంది ఏంటో అదే అడుగు. నీ మనసు అది చెప్పింది, నీకు అది కావాలి. నేను చాలాసార్లు ప్రార్థన చేశాను, ప్రార్థన చేస్తా అన్నీ చేస్తున్నా, అట్లా కాదు, నాకు అవసరమైంది ఒకటి ఉంది, నేను దాని మీదే కూర్చోవాలి.
ఆమేన్.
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 కోడికి ఒక అవసరం ఉంది, కోడి పెట్టకే ఏంటో తెలుసా? నా పిల్లల్ని 21 రోజుల వరకు గుడ్ల మీద కూర్చోవాలి. అవునా కదా? 21 రోజులు కూర్చున్న తర్వాత 21 రోజులు పట్ట పట్ట పొడుచుకుని బయటకు వస్తాయి. ఎందుకు? వేడిస్తుంది. ఏం చేస్తుందంటే 4 అటు వెళ్తుంది, టక టక 4 తింటది, ఇటు వెళ్తుంది, తిరిగి వచ్చేసి అమ్మని ఏం చేద్ది, మళ్ళీ అట్ల మీద కూర్చుంటది.
స్టాండర్డ్గా ఉంది. మళ్ళీ పని మొదలు పెట్టారు.
అంటా ఉంటారుగా, గొడ్ల కూడా మీద కూర్చుంటది అంటున్నావు, నీకు ఏం తెలుసురా అంటుంటారుగా. అవునా కాదా? ఇదిగా అదే దాని పని ఏంటి తెలుసా? కొంచెం అటు వెళ్ళి అటు వెళ్ళి తిండి రావటం, మళ్ళీ కూర్చోటం, అటు వెళ్ళి ఇటు వెళ్ళి తిండి రావటం, కూర్చోటం. దానికి కోడి దానివల్ల ఏం కాదు, గుడ్లకు వేడిస్తుంది అది. ఆ వేడి ఏం చేస్తుంది అంటే దానికి లోపల శరీరాన్ని కరెక్ట్ చేస్తూ ఉంటుంది. వేడే ఏమి ఇదండి, మళ్ళీ బయట నుంచి ఏం క్రియేట్ చేయదు అది. వేడి ఇవ్వటం వల్ల అది లోపల క్రియేట్ అవుతూ ఉంటుంది. అది కూడా అది తల్లి వెచ్చదనం పిల్లలకి అది. ఇక్కడ చూడండి, మీకు చెప్పేది ఏంటంటే ఒక్క దాని మీద నువ్వు నిలబడాలి. అది ఏం కోరుతున్నావో చూసుకో. నీ మనసు ఒకటి కోరుతున్నప్పుడు నువ్వు 100 అడిగినా వేస్ట్ అది. నా మాట అర్థమైందా? నీ మనసు ఒకటి కోరుతుంది, అది కోరేదే అడుగు నువ్వు. అది రాకుండా అసలు అది పని అవ్వకుండా అది జరగకుండా ఎన్నో అడుగుతావేంటి? ఒకదాన్ని కరెక్ట్గా అడిగే విధానం తెలియదా? అడుగు, ఒక్కటే అడుగు. నువ్వు అడిగేది ఏదైనా ఒకటే అడుగు, 100 అడగము. నీ అవసరతలన్నీ దేవుడికి తెలుసు. నా మాట అర్థమైందండి? తినాల్సింది అన్నమే, అవునా కదా? అన్నం తినాలి. నీ మైండ్లో ఏముందంటే భోజనం చెయ్యాలి నేను. నీ మైండ్లో ఏముందంటే భోజనం చేయాలి, ఇంకేదో తినాలని లేదు. భోజనమే తిను. లేదా బిర్యానీ తినాలంది, బిర్యానీయే తిను. ఇంకొకటి తినాలని ఉండదేకా. నువ్వు ఏదైతే ఇప్పుడు నువ్వు అక్కడ దాకా ఎందుకంటే 12 అయింది లేదా 1 గంట అయింది, తినాలని నీ మైండ్ చెప్పదా? నీ కడుపు చెప్పదా?
నీకు తెలుసు కదా. ఇంకా చెప్పనా, ఫ్యాన్ ఉంది, కరెక్ట్గా వెళ్ళి ఫ్యాన్ స్విచ్ ఎట్ట నొక్కుతున్నావు? కరెక్ట్గా వెళ్ళి ఫ్యాన్ స్విచ్ ఎట్ట నొక్కుతున్నావు అండి? నీకు తెలుసు, నీకు ఒక ఉంది, నీకు ముందుగానే జ్ఞానం. నేను ఈ స్విచ్ చేస్తే ఫ్యాన్ తిరిగిద్ది, అవునా కాదా? అవునా కాదా? నువ్వు నీకు చెప్ప పెట్టకుండా ఉదయాన్నే తెల్లారుజామున ఆరైతే తెల్లారిద్దిలే ఎడ చెప్తున్నావు? ఎడ చెప్తున్నావు అండి?
రోజు అవుతుంది కాబట్టి.
అంటే అది ప్రతిరోజు వస్తుందనే, అది ప్రతిరోజు వస్తుందనే. ఏమండి, ఉదయాన్నే ఎట్లా సూర్యుడు వస్తున్నాడో నీకుందో, దేవుడు చేస్తాడనే నమ్మకం కూడా నీలో ఉండాలి. హల్లెలూయా. నేను ఇంకో మాట చెప్పనా? చూడండి, ఏదైతే నువ్వు అడుగుతున్నావో దాని మీద స్థిరంగా పెట్టుకో, నీ యొక్క విశ్వాసానికి పదును పెంచు. ఆమేన్. ఎలాంటి విశ్వాసం ఒక మాట చెప్పనండి, ఏదైతే నీ జీవితంలో కనబడట్లేదో, ఏదైతే నువ్వు కోరుతున్నావో అది కనబడట్లేదు కదా, నీకు దేవుడు దాన్ని కనిపించాలని చూపిస్తున్నాడు. ఈరోజు చెప్పేదే అది, నీకు దేవుడు చెప్పేదే అది. నువ్వు ఏదైతే చూడాలనుకుంటున్నావో దేవుడు అది చూపించబోతున్నాడు నీకు. ఆమేన్. ఏం చూడాలి? నీ క్లారిటీ ఉందా? నువ్వేం చూడాలనుకుంటున్నావు నీకు క్లారిటీ ఉందా? అసలు అదే క్లారిటీ లేదు నీకు. అందుకే నీ దగ్గర 100 ప్రశ్నలు ఉన్నాయి, లేకపోతే 100 ప్రార్థనలు ఉన్నాయి, 100 అవసరతలు ఉన్నాయి. ఏది చూస్ చేసుకోవాలో నీకు అర్థం కావట్లా, ఏది చేయాలో నీకు అర్థం కావట్లా. వెళ్తున్నావు ప్రభా నీకు స్తోత్రం అని చెప్తున్నావు, లేకపోతే ప్రభా ఇది చేయి, నా భర్తను మార్చు, ఇది అది క్లారిటీకి ఒకటి అడుగు నువ్వు. నీకు ఒక విషయం చెప్పనా, ఒక్కళ్ళు సెట్ అయితే నీ భర్త సెట్ అయ్యాడు అనుకో, నీ పిల్లలు సెట్ అవుతారు. అవునా? ఈ లింక్ నీకు క్లారిటీగా అర్థమైతే మాత్రం నువ్వు గట్టిగా ప్రార్థన చేస్తావు.